ఆ మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఆ నిన్నెందుకు రమ్మన్నావు?
ఆ నిన్ను ఎందుకు ఎందుకు రమ్మన్నా అంటే ఏదో అట్లా మాటకు ముచ్చటకు రమ్మన్నా. ఇలా మళ్ళీ ఎందుకు వచ్చినావు అంటన్నా.
మళ్ళీ ఎందుకు వచ్చినావు అంటే పత్తను షేడుకి అలవాటైన గొడ్డు ఊకుంటుందా? ఎంత గట్టి తాడు పెట్టి కట్టేసినా మళ్ళీ వాళ్ళకు తెంపుకుంటది కాదు పిల్లో. ఇది కూడా గొడ్డే అనుకో.
లేదు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
చూడకపోతే ఏం లేదు.
ఆ చంద్రకళ ఇంటికి రోజు వస్తాడు రాజు, చంద్రకళకు రాజుకి ఏమో లింకు ఏమో అని అనుకోరా? కాదే మళ్ళీ ఎందుకు వచ్చినావు, పో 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 ఎవరైనా చూస్తారు పో.
అయ్యో ఓ పిల్ల, నేను వచ్చింది పోవడానికి అనుకుంటానవా? నిన్న మొన్ననో బలివిడి తీసుకొచ్చి ఇవాళ గిట్ట తెడ్డు చూపెడతాను ఏంద్రు.
ఓ అయ్యా, ఇగో ఇట్లంటే రమ్మన్నట్టు, ఇట్లంటే పొమ్మన్నట్టు.
ఓ ఇట్లాంటినా పొమ్మన్నట్టు, ఇట్లాంటి రమ్మన్నట్టు అన్ననే రెండు ఉన్నాయి సిగ్నల్.
అన్న రెండు సిగ్నల్.